పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్లను చెల్లించాలని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మహబూబ్ నగర్లోని తెలంగాణ చౌరస్తాలో విద్యార్థులు ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామని రేవంత్ రెడ్డి పగల్బాలు పలికారని అన్నారు. ఇప్పటి వరకు ఉమ్మడి పాలమూరు జిల్లాకు ఎలాంటి న్యాయం చేయలేదని విమర్శించారు. విద్యార్థుల భవిష్యత్తును అంధకారం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందా అంటూ ప్రశ్నించారు. న్యాయమైన విద్యార్థుల సమస్యలను పరిష్కరించకుంటే జిల్లాలో మంత్రులను, ఎమ్మెల్యేలను తిరగకుండా చేస్తామని హెచ్చరిస్తున్న ఏబీవీపీ విద్యార్థి సంఘ నాయకులతో మా ప్రతినిధి Ramkonda face to face.
A B V P ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణంలో నిర్మించినటువంటి ఏదైతే నిరసన కార్యక్రమం కూడా ఉద్రిక్తత చోటు చేసుకుని చెప్పుకోవచ్చు. ఏదైతే స్కాలర్షిప్లను పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను కూడా విడుదల చేయాలంటూ కూడా ఏబీవీపీ విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో కూడా భారీ ఎత్తున తెలంగాణ చౌరస్తాలో కూడా నిరసన కార్యక్రమం చేపడుతూ ఈ నేపథ్యంలో విద్యార్థి సంఘ నాయకులను కూడా పోలీసులు కూడా అక్రమంగా తరలించి కూడా స్టేషన్లకు తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. క్లియర్గా మనం విజువల్లో చూస్తున్నాం. ఏదైతే విద్యార్థులు న్యాయమైన డిమాండ్ అడుగుతున్నారు, వారికి కావాల్సిన విద్యార్థులకు కావాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ కూడా వారు నిరసన కార్యక్రమం చేపడితే పోలీసులు ఏదైతే చేపట్టిన నిరసన ర్యాలీ కార్యక్రమం అక్కడ ధర్నా చేపడుతున్న నేపథ్యంలో పోలీసులు అరెస్ట్ చేసి కూడా తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై రెండు ఇరవై రెండు నెలలు కావాల్సింది అధికారంలోకి వచ్చి కూడా ఇప్పటి వరకు విద్యార్థులకు కావాల్సిన స్కాలర్షిప్లు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేని పరిస్థితి దుస్థితి కనిపిస్తుంది అంటూ కూడా విద్యార్థి సంఘ నాయకులు కూడా ఆరోపిస్తున్న కనిపిస్తుంది. దీనిపైన మరి విద్యార్థి సంఘ నాయకులను వారిని అడిగే ప్రయత్నం చేసి ఎట్లా చూస్తాయి ఈ అరెస్టుని?
ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉందో నేడు విద్యార్థులను స్కాలర్షిప్ లేకుండా ఇబ్బంది పెట్టింది. ఈరోజు రోడ్ ఎక్కితే విద్యార్థులను విస్మరించి ఈరోజు అరెస్టులు చేస్తున్న పరిస్థితి కళ్ళగట్టినట్టుగా ఇక్కడ పాలమూరు జిల్లా కేంద్రంలో కనిపిస్తూ ఉంది.
రైట్, ముఖ్యంగా విద్యార్థులు సంఘ నాయకులు కూడా ఏదో ఆవేదన కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే అక్రమంగా అరెస్టును కూడా నిరసిస్తున్నాయి, అక్రమ అరెస్టులు చేసుకోవచ్చు కానీ విద్యార్థి సంఘాలు విద్యార్థి లోకం కూడా ఏకమైతే నువ్వు కావాల్సిన అయితే మళ్ళీ నువ్వు అధికారానికి రావలేని పరిస్థితి కనిపిస్తుందని చెప్పి కూడా వారు ఆరోపిస్తున్నారు. ఏదైతే నాణ్యమైన డిమాండ్లు అడుగుతుంటే కూడా విద్యార్థి సంఘ నాయకులు నిరసన కార్యక్రమం చేపడుతుంటే కూడా మీరు పోలీసుల ద్వారా అక్రమంగా అరెస్ట్ చేయడం ఎంతవరకు దుర్భాగ్య సూచిస్తుందని చెప్పి వారు మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా కావ విద్యార్థులు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకోవడం, పోలీసులు నిరసన నిరసన చేస్తున్నటువంటి విద్యార్థులను అడ్డుకోవడం, అక్రమంగా అరెస్ట్ చేసి తరలించడం ఇది ఏమేమైనా చేయరని చెప్పి విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి విద్యార్థులకు స్కాలర్షిప్లో పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ శివతో రామకొండ, మెగా నైన్టీ, మహబూబ్ నగర్.